మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలో మీర్పేట H B colony phase one Brahmakumari Samaj వీధిలో రిథమిక్ డాన్స్ స్టూడియో, ప్రణీత ట్యూటోరియల్స్ సంయుక్త ఆధ్వర్యంలో బతుకమ్మ దాండియా సంబరాలు అత్యంత ఘనంగా జరిగాయి. ప్రణీత ట్యూటోరియల్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించడం ఇదే మొదటిసారి అని, ప్రతి ఏటా ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని ట్యూటోరియల్స్ ప్రిన్సిపల్ ప్రదీప్, టీచర్లు తెలిపారు. ప్రణీత ట్యూటోరియల్స్ ను చెందిన విద్యార్థిని విద్యార్థులు, అలాగే రిథమిక్ డాన్స్ స్టూడియోలో డాన్స్ నేర్చుకునే విద్యార్థులు ఈ దాండియా బతుకమ్మ సెలబ్రేషన్స్ కు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా పిల్లలు కోలాటం, దాండియా మరియు బతుకమ్మ పాటలకు అనుగుణంగా అద్భుతమైన నృత్యాలను ప్రదర్శించారు. ప్రేక్షకులు, తల్లిదండ్రులు వారి ప్రదర్శన చూసి అబ్బురపడ్డారు. తెలంగాణ బతుకమ్మ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా చిన్నారులు ఆటపాటలకు జీవం పోస్తూ ప్రదర్శనలు ఇవ్వడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఈరోజు మన హౌసింగ్ బోర్డ్ ఫస్ట్ ఫేజ్లో రిథమిక్ డ్యాన్స్ స్టూడియో మరియు ప్రణీత ట్యూటోరియల్స్ వారి ఆధ్వర్యంలో ఆ, బతుకమ్మ మరియు దాండియా సెలబ్రేషన్స్ విజయవంతమైనది. దీనికి సహకరించిన గల్లీవాసులందరికీ ధన్యవాదాలు. ఇలాగే ప్రతి సంవత్సరం ఆ, వేడుకలు చేస్తామని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
రిథమిక్ డాన్స్ స్టూడియో ఇంకా ఆ, ప్రణీత ట్యుటోరియల్స్ ఆ, ఆ, అందరం కలిసి బతుకమ్మ ఇంకా దాండియా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇది మా ఫస్ట్ సెలబ్రేషన్స్. ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుంటామని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.